సంవత్సరానికి వాళ్ళు చూసుకునేది ఏంటంటే ఆదాయం ఎంత మారింది అలా చూస్తూ ఉంటారు. లేదా రైతులైతే ఈ సంవత్సరము ఇన్ని పంటలు పండాయి, ఇన్ని బస్తాలు పండాయి, ఇన్ని ఎకరాలకు, ఎకరాకు 35-40 మూటలు ఇన్ని సంవత్సరం, ఈ 2025 సంవత్సరముకు ఎన్ని పండినాయి అవి చూసుకుంటూ ఉంటారు. ఇక చిన్న చిన్న వ్యాపారస్తులు ఎన్ని లాభాలు వచ్చాయి అవి చూసుకుంటూ ఉంటారు. సంవత్సరంలో వ్యాపారం ఎంత మారింది, డబ్బు ఎంత మారింది, ఆస్తిపాస్తులు ఎంత మారినాయి. ఈ సంవత్సరంలో ఇండ్లు కొనే వాళ్ళు అయితే కొని అమ్మేవాళ్ళు, ఇన్ని కొని ఇన్ని అమ్మినాం ఇంత ఆదాయం. లేదా ఫ్లాట్లు అమ్మేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ఇంత కొని ఇంత అమ్మినాం ఇంత సంపాదించాం, అట్లా చెప్పుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో. ఇక అంబానీ వాళ్ళు లేదా బిల్ గేట్స్ వాళ్ళు, ఇట్లా ప్రపంచ ధనవంతులందరూ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆదాయాలు చూసుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవులారా, సంవత్సరాలు మారుతున్నాయి కానీ మీ జీవితం మారిందా అది మీరు చెక్ చేసుకోవాలి.